karkataka rashi. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు వహించండి. ఒక శుభవార్త వినే అవకాశం కూడా ఉన్నది. నిరుద్యోగులకు కొంత కలిసి వస్తుంది. ఉద్యోగం చేసేవారికి పై అధికారులతోని జాగ్రత్తగా వ్యవహరించండి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము కొంత తగ్గవచ్చును. మిత్రుల ద్వారా సహాయం పెరుగుతూ ఉంటుంది. అనుకున్న పనులు మీకు కొన్ని ముఖ్యమైన వాయిదా పడే అవకాశాలు కూడా ఉన్నాయి. కర్కాటక రాశివారు ఈరోజు వెంకటేశ్వర ద్వాదశ నామాలు చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. simha rashi. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. శుభవార్తను వింటారు. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మీకు ప్రయాణాలు చేసిన ఈరోజు కొంత కలిసి వస్తుంది. వ్యాపార రంగంలో మధ్యమ స్థాయిగా ఉంది. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని పొందుతారు. సింహరాశి వారు ఈరోజు శనేశ్వరునికి తైలాభిషేకం చేయించి శని అష్టోత్తర నామాలు చదువుకోండి. మీకు కొంత శుభయోగం కలుగుతూ ఉంటుంది. kanya rashi. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయిగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. బంధువులతోని జాగ్రత్తగా వ్యవహరించండి. మిత్రుల ద్వారా కూడా మీరు కొంత సమయస్ఫూర్తిగా వ్యవహరించండి. కాలం కొంత వ్యతిరేకంగా కనబడుతూ ఉంటుంది. ముఖ్యమైన నిర్ణయాలు వాయిదా వేసుకునే ప్రయత్నం చేయండి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ ప్రయాణాలు కొనసాగించండి. ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది కలగవచ్చును. మీరు అధిక శ్రమను చేయకుండా మెల్లగా పనులు పూర్తి చేసుకోండి. కన్యారాశి వారు ఈరోజు ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి యొక్క వజ్ర కవచం వినండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.